Nellore ప్రజలకు రాజా ఫర్నిచర్ మంచి సేవలు అందించాలని కోవూరు ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు ఆకాంక్షించారు. నెల్లూరు నగరం నర్తకి సెంటర్లో రాజా ఫర్నిచర్ నిర్వాహకులు రాజా మల్లికార్జునరావు, రాజశేఖర్, రాజా శ్రీనివాసరావు, రాజా హజరత్ బాబు మూడో షోరూంను ఏర్పాటు చేయగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు శుక్రవారం రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ముందుగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి షోరూం నిర్వాహకులు పుష్పగుచ్చం అందించి స్వాగతం పలికి శాలువాలతో సత్కరించారు. షోరూం అంతా కలియదిరిగి ఫర్నిచర్ కలెక్షన్లను పరిశీలించారు. షోరూం నిర్వాహకులు గత 25 ఏళ్లుగా ఈ బిజినెస్ చేస్తున్నారని అన్నారు. రాజా మల్లికార్జునరావు, రాజశేఖర్, రాజా శ్రీనివాసరావు, రాజా హజరత్ బాబులు సమర్థవంతంగా పనిచేస్తూ నెల్లూరు ప్రజలకు అందుబాటులో ఉంటూ మంచి సేవలు అందిస్తున్నారని కొనియాడారు. భవిష్యత్తులో మరెన్నో బ్రాంచ్లు ప్రారంభించాలని ఆమె ఆకాంక్షించారు.
ఈరోజు రాజా ఫర్నిచర్స్ వాళ్ళు థర్డ్ షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది. రాజా ఫర్నిచర్ కుటుంబ సభ్యులకి అందరికీ కంగ్రాచులేషన్స్, ఆల్ the best. ఇది ఈ షోరూమ్ 25 సంవత్సరాల ముందు ఓపెన్ చేశారు. ఇది ఈరోజు మూడో షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ తరానికి తగినట్టు, ఈ ట్రెండ్కి తగినట్టు ఇక్కడ లేటెస్ట్ ఫర్నిచర్ అంతా దొరుకుతుంది రాజా ఫర్నిచర్లో. సో కాబట్టి నెల్లూరు వాసులందరూ ఈ ఫర్నిచర్ని షాప్ విచ్చేసి సందర్శించి కొనుక్కోవాలని, వాళ్ళకి సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
అందరికీ మా నమస్కారాలు. మేము రాజా ఫర్నిచర్ సెంటర్ అధినేత మల్లికార్జునరావు నా పేరు. ఇక్కడ ట్రంక్ రోడ్డు నర్తకి సెంటర్ నందు 2001లో చిన్న షోరూంతో ప్రారంభించి ఇది మూడో షోరూము. ఇది ఎంతో మెగా షోరూము. దీంట్లో అన్ని రకాల ఆధునికమైన ఫర్నిచరు మీకు అందరికీ అందుబాటు ధరల్లో ఉంటుంది. అలాగే ఈరోజు ఓపెనింగ్కి విచ్చేసిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అలాగే నారాయణ గారు, మినిస్టర్ నారాయణ గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే ఆనం రామనారాయణ రెడ్డి గారికి, ముక్కాల ద్వారకానాథ్ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
ముందుగా నెల్లూరు ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు రాజా ఫర్నిచర్ మూడో షోరూమ్ ఆర్ఆర్ స్ట్రీట్ నర్తకి సెంటర్ ఎదురుగా ప్రారంభిస్తున్నాం. రాజా ఫర్నిచర్ సెంటర్ అనేది నెల్లూరు ప్రజలకి ఎంతో సుపరిచితమైన పేరు. ఎందుకంటే నెల్లూరు ప్రజలకి ఫర్నిచర్ అనగానే గుర్తొచ్చే పేరు రాజా ఫర్నిచర్. ఎందుకంటే ఎంతో నాణ్యమైన ఫర్నిచర్ని అత్యంత సరసమైన ధరలకు అందిస్తూ వచ్చాము. nellore ప్రజల నమ్మకాన్ని, ప్రేమని, అభిమానాన్ని సాధించుకుంటూ అలాగే నాణ్యమైన ఫర్నిచర్ని అందించుకుంటూ ఈరోజు మూడో షోరూమ్ ప్రారంభోత్సవం జరుగుతుంది. మా కస్టమర్ల అవసరాలను అర్థం చేసుకొని మేము అత్యంత విశాలమైన కలెక్షన్స్తో sofa cum beds, recliners, 3 to 1 sofa sets, అన్ని రకాల fabrics, leathers, office chairs, dining tables, marble dining tables, onyx marbles, అన్ని రకాల డైనింగ్ టేబుల్స్, ఆఫీస్ చైర్స్ అందిస్తున్నాము. ప్రారంభోత్సవం సందర్భంగా మేము 25% డిస్కౌంట్ అందిస్తున్నాము. nellore ప్రజలందరికీ తెలుసు, ఎంతో రాజా ఫర్నిచర్ అంటేనే నమ్మకం, నాణ్యతతో కూడిన ఫర్నిచర్ అందిస్తారని. కావున అందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి మీ ప్రేమాభిమానాల్ని ఇలాగే కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను.
nellore ప్రజలందరికీ నమస్కారం అండి. మేము 2000 సంవత్సరంలో ఈ రాజా ఫర్నిచర్ మొదలుపెట్టాము. ఆ రోజు నుంచి కూడా చాలా మంచి ఫర్నిచర్ని సరసమైన ధరతో nellore ప్రజలందరికీ అందిస్తూ వాళ్ళ ఆదర అభిమానాలతో 3 షోరూమ్స్ పెట్టామండి. తర్వాత ఇది ఇప్పుడు వచ్చే అధునాతనమైన ఇళ్ళకి కానీ వాళ్ళకి కావాల్సిన మోడర్న్ ఫర్నిచర్ కానీ చేయాలని చెప్పి ఇంపోర్టెడ్ చైనా నుంచి, మలేషియా నుంచి, అలాగే అన్ని ఏరియాల నుంచి కూడా తీసుకొచ్చి పెట్టాము. రేట్లో కానీ క్వాలిటీలో కానీ మేము ఎప్పుడు కూడా ముందే ఉంటామండి. చాలా తక్కువ ఇస్తున్నాం. ఎక్కడైనా ఎప్పుడైనా కంపేర్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మీరు విజయవాడ కానీ, హైదరాబాద్ కానీ, ఢిల్లీలో కానీ ఫర్నిచర్ మీరు చూసి అక్కడ రేట్లని మన రేటుతో కంపేర్ చేసి చాలా తక్కువ రేటుతో ఇస్తున్నాం, అవి చూసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మా షాపుని ఒకసారి విజిట్ చేసి చూసి మీ యొక్క ఒపీనియన్ కూడా చెప్పాలని, కొనాలని చెప్తూ ధన్యవాదాలండి.